సార్లు మనం దీన్ని చూస్తాం. Abraham దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు. పాత నిబంధనలో చాలామంది ప్రార్థన చేశారు. ఏమనంటే Abraham దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా అని. అంటే Abraham గారు మరి ఏదంటే ఒకటి స్నేహితుడు, ఇంకా ఎలాగంటే ఆయన దేవుని పేరులో ఇంక్లూడ్ అయ్యాడు అనమాట. ఎవరు దేవుడి పేరేంటి? Abraham దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు. ఎవరు దేవుడు? ఐడెంటిటీ. Abraham పేరు దేవుని యొక్క ఐడెంటిటీలో ఉన్నది. దేవుడు ఎవరు అంటే Abraham యొక్క దేవుడు. అట్లా జీవించాడు. బయట ప్రపంచం ఎవరికైనా, లేకపోతే తర్వాత వచ్చిన జనాంగం ఇశ్రాయేలీలందరూ ఎట్లాగా ప్రార్థన చేశారంటే, మా దేవుడు ఎవరైనా నా తండ్రి అయిన Abraham దేవుడు. దేవునితో ఉన్నటువంటి ఆ బంధము ఎంత గొప్పదో చూడండి. దేవుడు తన నామాన్ని Abraham కి ఇచ్చినట్టు అనమాట. అది Abraham తోటి తన నామాన్ని తను ఐడెంటిఫై చేసుకున్నాడు, ఇతని దేవుణ్ణి. ఎవరైనా ఈయన అడ్రస్ ఏంటంటే Abraham అనేటువంటి వ్యక్తికి ఎవరైతే దేవుడో ఆయన దేవుడు, అది నేర్పిస్తున్నాడు. సో కాబట్టి మన యొక్క దేవుడు పలానా వ్యక్తి దేవుడు అని మన పేరుతోటి దేవుణ్ణి ఐడెంటిఫై చేయగలిగేటువంటి ఆ విధానము, ఆ భక్తి, ఆ ఆ నడిపింపు మనకి ఏమన్నా ఉంటుంది? ఎవరైనా చెప్పండి. Abraham దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, థియోఫిలాస్ గారి దేవుడు అని దేవుడు అలా పేరుస్తాడండి మనకి. పోనీ ఎవరన్నా బయట వాళ్ళు ఐడెంటిఫై చేస్తారా? ఎవరు దేవుడు అంటే Abraham యొక్క దేవుడు.